రామగుండం పట్టణం BRS Party minority అధ్యక్షులు ఎండి అథారుద్దీన్ రోజువారీ కిరాయికి ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు వ్యాల్ల హరీష్ రెడ్డి ఫైనాన్స్లో సొంత ఆటో కొనుక్కోవడానికి డౌన్ పేమెంట్గా 30,000 రూపాయలు అవసరం కాగా వ్యాల్ల హరీష్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా 30,000 రూపాయలు వారికి అందించి సొంత ఆటో కొనుక్కోవడానికి సహాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతాపూర్వకంగా BRS Party నియోజకవర్గ అధికార ప్రతినిధి ఎండి జాహిద్ పాషా ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని ఐబీ కాలనీలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అంతర్గం మండల మాజీ జెడ్పీటీసీ ఆముల నారాయణ పాల్గొని మాట్లాడుతూ వ్యాల హరీష్ రెడ్డి నియోజకవర్గంలో పేద ప్రజలకు అనేక రకాలుగా ఆదుకుంటున్నారని, అదేవిధంగా కార్యకర్తల సమస్యలు తెలుసుకుని వెంటనే పరిష్కారం చూపుతున్నారని నియోజకవర్గం BRS Party కార్యకర్తల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. వారు అష్టైశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి ఉండి ఇలా పేదలను అదేవిధంగా కార్యకర్తలను ఆదుకోవాలని ఆకాంక్షించారు. ఇంకా ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి, అదేవిధంగా బక్కి కిషన్ గారు, పోలాడి శ్రీనివాసరావు, రొడ్డ సంపత్, నాగుల మోహన్ రావు, అడ్డగట్ల గోపి, కొయ్యడ రమేష్, నూతి రాజ్ కుమార్, కాజా మొయినుద్దీన్, తహసీల్దార్ గారు తదితరులు పాల్గొన్నారు.
Ready ready ready.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం వ్యాలాల హరీష్ రెడ్డి అన్న గారి నాయకత్వం జై తెలంగాణ,
జై తెలంగాణ. వర్ధిల్లాలి. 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 జై తెలంగాణ, జై BRS.
SK photo. Okay, done.
అది పొందేటువంటి సందర్భంలో గౌరవనీయ నాయకులు BRS Party రాష్ట్ర నాయకులు వ్యాల హరీష్ రెడ్డి గారికి యొక్క ఇట్లా అతనికి ఉపాధి నిమిత్తము సొంత ఆటో కొనుక్కోవడానికి సాయం చేయవలసిందిగా కోరితే వారు వారి తరపున ఒక 30,000 రూపాయలు అందించి ఫైనాన్స్లో ఆటో ఇప్పించడం జరిగింది. కాబట్టి వ్యాల హరీష్ రెడ్డి గారికి మేము TRS Party కార్యకర్తల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ముఖ్య అతిథి గౌరవనీయులు మాజీ జెడ్పీటీసీ ఆముల నారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
VHR foundation ద్వారా ఇప్పించిన ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి జావీద్ పాషా గారికి, మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి గారికి, మిగతా మిత్రులందరికీ, శ్రీనివాసరావు గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మన VHR foundation chairman Valya Harish Reddy American వారు మన టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకత్వంలోని మన రామగుండం నియోజకవర్గంలోని పేదలకు, పేద ముస్లింలకు, బడుగు బలహీన వర్గాలకు వారి ఫౌండేషన్ తరఫున సాయం చేస్తున్నారు. మొన్న పోయిన మార్చి 15, 17 తారీఖున ఇద్దరు పెద్దంపేట యువకులు యాక్సిడెంట్ అయిపోతే వాళ్ళ కుటుంబానికి అండగా నిలిచి 10,000 రూపాయలు, 10,000 రూపాయలు, 20,000 రూపాయలు సాయం చేసిండు. అలాగనే మన మైనారిటీ పేద ముస్లిం రామగుండానికి చెందిన మన పేద ముస్లిం అయిన అఖ్తర్ కూడా వారి జీవనోపాధ్యాయానికి ఈ 30,000 రూపాయలు మన VHR foundation వాళ్ళ హరీష్ రెడ్డి గారు సాయం చేసడం బాగా చాలా సంతోషకరమైన విషయం. వారు ఇంకా పేదలకు, మన రామగుండం నియోజకవర్గంలో పేదలకు, పేద ముస్లింలకు, బడుగు బలహీన వర్గాలకు వాళ్ళ ఫౌండేషన్ తరఫున ఇంకా సాయం చేయాలని, వారు ఎల్లలు ఆరోగ్యంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
అన్నగారు చాలా అమెరికాలో ఉండి కూడా టీఆర్ఎస్ కార్యకర్తలను గుర్తిస్తారు. చాలా thank you అన్న, నాకు ఒక జీవనోపాధి ఇచ్చారు. బీఆర్ఎస్లో 5 సంవత్సరాల నుంచి నేను హార్ట్ఫుల్లీ ఒక బీఆర్ఎస్ ఆర్మీ లెక్క, బీఆర్ఎస్ కార్యకర్త లెక్క వర్క్ చేసిన. కానీ మీరు అక్కడ ఉండి కూడా గుర్తించినంటే నేను ఇక్కడ ఉన్న ఈ ఫౌండేషన్ ద్వారా ఇలా అందరికీ, వాళ్ళ జాహిద్ పాషాభాయికి, అన్నగారికి, ప్రతి ఒక్కళ్ళకు ఈ ఫౌండేషన్కి అందరికీ నా మనసు తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై బీఆర్ఎస్. మన వ్యాలాల హరీష్ రెడ్డి అన్నగారి నాయకత్వం వర్ధిల్లాలి.